హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ తోటి లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, అలాగే సంక్రాంతి వస్తుంది కదా, ఇప్పుడు స్వీట్ వంటకాలు చేయాలంటే ఇది ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. దీనికోసం అయితే క్యారెట్ తీసుకున్నాను. రెడ్ కలర్ క్యారెట్ అని చెప్పి మార్కెట్లో అమ్ముతున్నారు కదా, అది తీసుకున్నానండి. దీంతో స్వీట్ చేస్తే చాలా బాగుంటుంది. దీనైతే ఫస్ట్ పీల్ అయితే తీసేసుకుంటున్నాను. ఈ ఒక మూడు క్యారెట్ని అయితే తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కల్ని అందులోకి అయితే వేసుకొని, అలాగే ఒక మూడు ఇలాచీలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీని అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలానే చేసుకోండి, కొంచెం పీసులు పీసులు తగినట్లు, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి కదా, అది తీసుకొని వాటిని అయితే మొత్తం వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ఇందులోకి గుమ్మడి గింజలు, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు ఉంటాయి కాబట్టి ఇలా అన్నీ కవర్ అవుతాయని చెప్పి ఇది వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగానే ఫ్రై అవుతాయండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఇదే నేతిలో ఈ మనం గ్రైండ్ చేసుకున్నది ఉంది కదండి క్యారెట్, ఇదైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇది నేతిలో ఫ్రై చేసుకుంటే క్యారెట్ కూడా మంచిగా పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే టేస్ట్ ఇంప్రూవ్ అవుతుందండి. ఇలా చిన్న మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనమైతే ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బాగుంటుందండి. చూడండి, క్యారెట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా, అది కూడా ఇంకిపోయి బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత నేను షుగర్ వేసుకుంటున్నాను. ఇవి రెడ్ క్యారెట్ తీసుకున్నాను కదా, ఇది చాలా స్వీట్గా ఉంటాయండి. సో ఇందులోకి నేను ఒక కప్పు వరకు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఈ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వరకు నేను షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా ఉడికించుకోవాలి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఇలా వాటర్లో వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, అంటే ఈ షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ఈ షుగర్ పాకంలోనే ఇప్పుడు ఇదంతా ఉడికిపోతుందండి. ఈలోపు ఇందులోకి నేను ఒక టూ త్రీ స్పూన్స్ వరకు పాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మిల్క్ ఉంటే మిల్క్ అన్నా వేసుకోండి, కొంచెం చిక్కటి మిల్క్ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. నేనైతే మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్నాను ఒక త్రీ స్పూన్స్ వరకు. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఈ బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ ఆగిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అంటే షుగర్ వాటర్ ఉంటుంది, షుగర్ మెల్ట్ అయింది కదా అండి, అలాగే క్యారెట్లో నుంచి కూడా కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. ఇదంతా ఇంకిపోవాలి.
ఇది కొంచెం గట్టి పడేంత వరకు బాగా కలుపుకుంటున్నాను. ఇది మిశ్రమం కొంచెం గట్టి గట్టిగా అయ్యేంతవరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ పైన లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయాలి. కాసేపు అయినాక ఇది గట్టి పడుతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని అలాగే సైడ్కి పెట్టేసుకున్నాను. ఇది చల్లార్చుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా అయింది కదా, ఈ మాత్రం ఉండాలన్నమాట. ఇలా అయిన తర్వాత నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లార్చుకుంటున్నాను. ఇలానైనా తినేయచ్చు. ఇప్పుడు దీన్ని లడ్డులాగా చుట్టడానికి నేనైతే ఈ మిశ్రమాన్ని ఇలా అయితే ఒక స్పూన్తో అయితే తీసుకుంటున్నాను. ఇది కొంచెం సాఫ్ట్గానే ఉంది. సో చూడండి, ఇలా కూడా మనం చుట్టుకోవచ్చు లడ్డులాగా సింపుల్గా. ఇప్పుడు ఇందులోకి డ్రై కోకోనట్ పౌడర్ యూజ్ చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఇదైతే వేసుకుంటున్నాను మిశ్రమాన్ని. చేతితో కూడా డైరెక్ట్గా మనం చేసుకోవచ్చండి, చేతికి అంటుకోవద్దంటే ఇలా చేయండి. ఇలా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే అట్లా వచ్చింది. చాలా చిన్న బౌల్ అనమాట. ఇప్పుడు దీనిపైన మళ్ళీ కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇలానే మనం డైరెక్ట్గా పెట్టుకున్న ఒక షేప్ అయితే వస్తుంది. నేను చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని రౌండ్గా చుట్టేసుకోవాలి. లేకపోతే ఇందులోనే కొబ్బరి పొడి మొత్తం కలుపుకొని అలా కూడా చేసేసుకోవచ్చు. కానీ అలా చేయడం వల్ల కొబ్బరి పొడి ఎక్కువ పడుతుంది. అలా కాకుండా ఇలా బౌల్ యూజ్ చేస్తే మనకు కొంచెం కొబ్బరి పొడితోటి లడ్డూలు తయారు చేయొచ్చు. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.